Hello everyone, welcome back to our channel Rani's Kitchen. ఈరోజు మెంతికూర చట్నీ ఎలా చేసుకుందామో చూద్దాం. ఒక బాండీ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, కొద్దిగా మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. ఇది మినప్పప్పు వేసుకున్న తర్వాత ఇది కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత చూపించిన విధంగా కొద్దిగా శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు బాగా వేయించుకోవాలి. దీంట్లోకి నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అండ్ అలాగే కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. అవి బాగా వేయించుకున్న తర్వాత చూపించిన విధంగా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ అయితే 10 to 11 ఎండుమిర్చి వరకు యాడ్ చేసుకున్నాము. ఒకవేళ మీరు ఎక్కువ కారం తిన్నట్టయితే మీరు ఇంకా ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఒక్కసారి బాగా వేయించుకున్న తర్వాత చూపించిన విధంగా మెంతికూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 1 కప్ మెంతికూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మెంతికూర, ఈ ఎండుమిర్చి ఇవన్నీ బాగా మగ్గేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా ఇవన్నిటిని ఒక మూత పెట్టి ఒక 5 to 8 minutes వరకు వేయించుకోండి. ఇవి వన్స్ బాగా వేగిన తర్వాత ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఒకసారి మిక్చర్ ప్రిపేర్ అయిన దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీన్ వైల్ పోపు కూడా రెడీ చేసుకోవాలి. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న, గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి ఈ పోపుని యాడ్ చేసుకోవాలి. చూపించిన విధంగా యాడ్ చేసుకోండి పోపుని. అండ్ ఈ ఎస్పెషలీ మెంతికూర చట్నీ మధ్యాహ్నం లంచ్లోకైనా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ లేదా దోశ, ఉత్తప్పంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. And please do like, share and subscribe to our channel Rani's Kitchen. Thank you.